Audio Jungle.
నిన్న మా జిల్లాకు సంబంధించిన ఒక నాయకుడు కొన్ని పిచ్చి పిచ్చి అభియోగాలు మాట్లాడిండు.
మళ్ళీ అంగుతాడు అని ఆపిన. హలో, గదే అంటాను అన్న. అయ్యో సారు, కుమార్ కాకా, మైక్ మైక్ మైక్.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడుకుంటా మా మాజీ ముఖ్యమంత్రి గారు టీఆర్ఎస్ పార్టీ అధినేతను మీరు స్ట్రెచ్చర్లో ఉన్నారు, ఇంకా మార్చరికి పంపిస్తా అనే పదాలు ఏదైతే మాట్లాడిందో దాన్ని మేము చాలా తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తున్నాము. వెంటనే రేవంత్ రెడ్డి గారు వారి మాటలను బేషరతుగా వెనుక తీసుకొని కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఫస్ట్ మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు సమాజంలో ప్రకృతిలో మనుషులకు మాత్రమే గొంతిచ్చిన భగవంతుడు, పశువులకు జంతువులకు వారికి నోరు ఇవ్వలేదు. మరి భగవంతుడు నోరు ఇప్పి నోరు ఇచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీరు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి మాటలలో మనం మంచిగా బతకాలి, మనం మంచిగా జీవించాలి, సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడాలి తప్పించి నేను మార్చరికి పంపిస్తాము స్ట్రెచ్చర్ చేసే విధంగా మాట్లాడే ముఖ్యమంత్రి మాత్రం మొదటిసారి ఈ యొక్క రాష్ట్ర ప్రజలు చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మంత్రి మంచి, ముఖ్యమంత్రి గారు మంచిగుంటే రాష్ట్రం మంచిగుంటుంది. మీ నోరుతోటి, మీ మాట్లాడే మాటలతోటి, మీ చేసే చేసినతోటి ఇవాళ మొత్తం దేశంలోనే బలహీనమైన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పడంలో ఎటువంటి అంటే ఎటువంటి సందేహం లేదు. ముఖ్యమంత్రి గారి మాటల్లో ఫ్రస్ట్రేషన్ ఏర్పడుతుంది. అంటే ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందంటే, నిరస వాళ్ళు నిరాశలు ఉన్నారంటే వారు మాట్లాడుకుంటా నిన్న సిఎల్పి మీటింగ్లో వారు మాట్లాడేటప్పుడు ఒక ఎమ్మెల్యే లేచి వెళ్ళిపోతున్నాడు. అంటే నీకు ఎమ్మెల్యేల మీద పట్టలేదు, నీకు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టలేదు, నీ పార్టీ నాయకుల మీద పట్టలేదు, కానీ నీకు తిట్ల మీద మాత్రం బాగా పట్టినది. నువ్వు తిట్టే తిట్లు మాత్రం చాలా బ్రహ్మాండంగా తిడుతున్నావు. ఇవాళ వారి మాటల్లో ఏమర్థమవుతున్నది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కంటే కూడా టీఆర్ఎస్ పార్టీ ఆపోజిషన్ పార్టీయే చాలా బలంగా ఉన్నది. వారు ఏం మాట్లాడారో చాలా మంది ఎమ్మెల్యేలు మీరు అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు టచ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. ఉల్టా ఉన్నది అంతా. రాహుల్ గాంధీ గారు నిన్న పోయి గుజరాత్లో ఏం మాట్లాడారు, అధికార పార్టీ బీజేపీ తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు టచ్ ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఈయన ఏం మాట్లాడుతున్నాడు, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ దోస్తానా చేస్తారు, ఇది మంచి పద్ధతి కాదని మాట్లాడుతున్నారు. అంటే ఇవాళ ఈ రాష్ట్రంలో మేమే పవర్ఫుల్, కేసీఆరే పవర్ఫుల్ లీడర్ అని చెప్పకనే రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే మనకు అర్థమవుతున్నది. ఆ ఫ్రస్ట్రేషన్లోనే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతుందో ఆయనకు అర్థమవుతలేదు. మరి ఇవాళ ఢిల్లీ అధిష్టానం కూడా ముఖ్యమంత్రి గారిని దూరం పెట్టింది. పట్టు రోజు రోజుకి కూడా ఆయన కోల్పోతున్న సంగతి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ నేను ముఖ్యమంత్రిగా ఇవాళ కేసీఆర్ గారిని మార్చాలి అని ఈ అక్కరాని మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు గ్రహించాలి, ఇవాళ మార్చరీలకు పోయేది స్ట్రెచ్చర్ల మీద ఉన్నది నీ రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం మొత్తం మార్చరీలకు వెళ్ళిపోయింది. ఇవాళ దాన్ని రిపేర్ చేద్దామనే పరిస్థితి కూడా మీ చేతిలో లేదు. ఇవాళ ఆర్టీసీ డిపార్ట్ ఆర్టీసీ మొత్తం సర్వనాశనం అయిపోయింది. మహిళలకు అని చెప్పిండ్రు. ఇవాళ దానికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినా కూడా ఆర్టీసీ కూడా మళ్ళీ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రైతాంగాన్ని మొత్తం సర్వనాశనం చేసి పడేసిండ్రు. అది అది మార్చరికి పోతుంది రేపు. అదేవిధంగా మీరు గురుకుల పాఠశాలలు మొత్తం కూడా మార్చరికి పోయే పరిస్థితి అది. రోజు పిల్లలు చచ్చిపోతున్నారు మీరు పెట్టే తిండితోటి. స్కూల్ అన్ని కూడా సర్వనాశనం చేసిండ్రు. ఇక ఇవాళ ఇవి అవి పోతున్నాయి మార్చరీలకు. ఇవాళ మీ ఇందిరమ్మ ఇల్లులు మార్చరీలకు పోయినాయి. ఇంతవరకు దాని దాని యొక్క లెక్క లేదు, పక్క లేదు. ఇవాళ మీ యువ వికాస్ గాల్లో కలిసిపోయింది, అది మార్చరీలో పోతున్నది. ఇవాళ మీరు ఇచ్చే చేయూత ఇస్తాను నెలకు నాలుగు వేల రూపాయలు, దాని అడ్రస్ లేదు. వ్యవసాయ రంగం నాశనం అయిపోతున్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు మార్చరీలకు వెళ్ళిపోయినాయి. గ్రామీణ అభివృద్ధి ఊసే లేదు. పర్యాటక రంగమా అసలు దాని గురించి పట్టించుకుని నాదు లేదు. ఇవన్నీ డిపార్ట్మెంట్లు ఈ శాఖలు అన్నీ కూడా స్ట్రెచ్చర్ల మీద కూర్చొని మార్చరికి పోతుంటే మీరు ఈ రాష్ట్రంలోనే ఒక బలమైన నాయకుడు, సుదీర్ఘంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు సుమారు పదమూడు పద్నాలుగు సార్లు గెలిచి అటు పార్లమెంట్లో, అసెంబ్లీలో ఒక రాష్ట్రం సాధించిన వ్యక్తిగా, ఒక పార్టీ అధినేతగా, ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షునిగా ఆ నాయకుని పట్టుకొని మీరు ఇవాళ కేసీఆర్ని మార్చరికి పంపుతామనడం అనేది మాత్రం ఎంత విడ్డూరం అంటే ఇవాళ ఏ ప్రజలు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనిని సహించలేరు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా బలహీనమైన పరిస్థితిలో ఉండి కేసీఆర్ గారు లాంటి ఒక బలమైన వ్యక్తిని బలహీనం చేద్దామని చెప్పి వారు చేస్తున్న చేసినతోటే ఆయన భంగపడుతున్నాడు. ఇవాళ మీరు ఎన్ని మాటలు మాట్లాడినా కేసీఆర్ గారు బలహీనపడరు. మీరు మాటలతోటే మీరే భంగపడుతూ తప్పించి కేసీఆర్ గారికి మాత్రం అయ్యేది ఏమి లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. రెడ్డి గారిని చూస్తే మాత్రం ఒకటి అనిపిస్తుంది, ఇవాళ మహాభారతంలో దుర్యోధనుడు ఏదైతే ఉన్నాడో ఇది అదే విధంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు. నాకు తెలిసి దుర్యోధనుడును రేవంత్ రెడ్డి జాతకం ఒకటే కావచ్చు, వారు పుట్టిన గడియ వారి నక్షత్రం అంతా ఒకటే కావచ్చు. ఎందుకంటే దుర్యోధనుడు తన దేశం పరిపాలన కంటే ఎక్కువ కూడా పాండవుల మీద కోపం ఉండే. పాండవుల మీద అసూయ, పాండవుల పట్ల అహంకారము, పాండవుల పట్ల ద్వేషము. ఆయన పొద్దున్నటి నుంచి రాత్రి దాకా భారత యుద్ధంలో మనం చూస్తే మొత్తం పాండవుల మీదనే ఆయన ఆయనకు ఉండే గురి అంతా. ఇవాళ రేవంత్ రెడ్డిది కూడా దుర్యోధన పరిస్థితి ఉన్నది. ఎంతసేపు కేసీఆర్ కేసీఆర్ గారి కుటుంబం మీద దాడి చేసి తప్పించి ఆయన చేసేది మాత్రం ఏమంటే ఏమి లేదనే విషయం మనం గమనిస్తున్నాం. అందుకనే ఇవాళ ఎవరు దుర్యోధన పేరు పెట్టుకోరు ఎవరు. రేపు రానున్న రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి పేరు ఎవరు పెట్టుకోరు ఇక పుట్టిన పిల్లలకు. ఈ రేవంత్ రెడ్డి గారి పేరు ఎంతో కథం ఇక. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటేనే ఒక నెగటివ్, ఓ తిట్లకు పెట్టిన పేరు అనేది పడిపోయింది వాళ్ళ ప్రజల్లో. ఇవాళ చాలా మందికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి, పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పి, పద్మభూషణ్ అవార్డు ఇవ్వాలని చెప్పి మేము కోరుతుంటాం. కానీ రేవంత్ రెడ్డి గారికి మాత్రం మేము కేంద్ర ప్రభుత్వం నుంచి తుపాకీ రాముడు అనే బిరుదు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఇవాళ మోడీ గారిని రికమెండ్ చేస్తున్నాం. ఒక తుపాకీ రాముడు అనే బిరుదు క్రియేట్ చేసి ఈ రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తికి ఇస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు కింది నుంచి కూర్చొని కేసీఆర్ లాంటి బలమైన వ్యక్తిని పైకి ఉంచుతున్నారు, కానీ రేపు మా మేము మా పార్టీ నాయకులు రాళ్లతో ఇచ్చితే కొట్టే రోజు మీరు ఈ రాష్ట్రం పరారే మీ పక్కన ఉన్న మీ గురువు చంద్రబాబు నాయుడు దగ్గర పోయే పరిస్థితి తెచ్చుకోకండి చెప్పి కూడా నేను ఇవాళ రేవంత్ రెడ్డికి ఇతరు పలుకుతున్నాను. ఇవాళ మీ పార్టీ పరిస్థితి ఏంటిదండి? ఇవాళ వెస్ట్ బెంగాల్, బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్, నార్త్ ఈస్ట్, ఢిల్లీ ఈ రాష్ట్రాలు ఆల్రెడీ ఇవన్నీ క్రిమేషన్ అయిపోయినాయి. మీ పార్టీ దాన సంస్కారాలు కూడా అయిపోయినాయి. మళ్ళా కూడా వీళ్ళకి పునర్జన్మ కూడా లేదు ఈ పార్టీలకు మీ రాష్ట్రంలో. ఇవాళ రేపు రానున్న రోజుల్లో కూడా మీరు పోతున్నారు మాట మార్చలేక, మీ పార్టీ పోతుంది మార్చలేక, మేం కాదు పోయేది. కాబట్టి ఇప్పటికైనా కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరు. మీ ప్రతి మాట, మీ ప్రతి చేష్ట, మీ ప్రతి అడుగు ప్రజలు గమనిస్తుంటారు. అది పోను, అది మాట్లాడకుండా అసెంబ్లీలో గదే కేసీఆర్ మీద తిడతారు, అనధికార కార్యక్రమంలో కేసీఆర్ తిడతారు, రాజకీయ వేదికల మీద కేసీఆర్ తిడతారు, చివరికి చిన్నపిల్లలు మాట్లాడే దగ్గర కూడా స్కూళ్ళలో కూడా ఇనాగ్రేషన్ దగ్గర కూడా కేసీఆర్ గారినే తిడతారు. మరి మీకు అంత భయం కేసీఆర్ గారి మీద ఉంటే ఒకసారి పోయి ఆయన పాదవందనాలు చేసి ఆయన నీళ్ళు చల్లుకోండి, కొంచెం మీకన్నా భయం పోతుంది కావచ్చు. మీకు ఆ భయం ఉన్నది, ఆ గుండె దడ కొట్టుకుంటుంది కేసీఆర్ అంటే. అందుకనే పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి దాకా కేసీఆర్ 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 అని మీరు తిడుతున్నారు. మేము నిన్న ఏదైతే వారు మాట్లాడిండ్రో దాన్ని టీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారిని మా జిల్లా పార్టీ తరఫున వెంటనే మీరు బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రం రానున్న రోజుల్లో మా టీఆర్ఎస్ పార్టీ మాత్రం రేవంత్ రెడ్డి గారిని కరీంనగర్లో అడుగు పెట్టనీయము. మరి ఏ సభ పెట్టినా ఆ సభను మేము నూటికి నూరు శాతం టీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా రేవంత్ రెడ్డి గారి సభను అడ్డుకొని తీరుతామని చెప్పి కూడా ఈ పత్రికల ద్వారా మేము తెలియజేస్తున్నాము. మరి.